హాయ్ ఎవ్రీవన్. మరి తెలంగాణలో గురుకులాలకు సంబంధించి గెస్ట్ లెక్చరర్ల నియామకానికి దరఖాస్తుల ఆహ్వానం. బీసీ గురుకులాల సంబంధించి మరి ఇక్కడ ఒక ఉమ్మడి వరంగల్ జిల్లా సంబంధించి ఒక ప్రకటన వెలువడింది. మహాత్మా జ్యోతిరావు పూలే వెనుకబడిన తరగతుల బీసీ గురుకుల విశ్వవిద్యాలయాలు అంటే గురుకుల విద్యాలయాల సంస్థ ఉమ్మడి వరంగల్ జిల్లాలోని గురుకుల పాఠశాలలు, జూనియర్ కాలేజీలోని వివిధ సబ్జెక్ట్స్లో మరి విద్యా బోధనకు తాత్కాలిక పద్ధతి అంటే గెస్ట్ లెక్చర్ సంబంధించి మరి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు ఉమ్మడి వరంగల్ జిల్లా బీసీ గురుకులాల ఆర్సీఓ రాజ్ కుమార్ తెలిపారు. హిందీ, ఇంగ్లీష్, మ్యాథ్స్, టీజీటీ సంబంధించి కావచ్చు, పీజీటీ సంబంధించి కావచ్చు. Hindi, English, maths, physics, chemistry, social, botany, zoology సబ్జెక్టులకు పీజీ, బీఈడీ అర్హత కలిగిన అభ్యర్థులు. ఇక్కడ టీజీటీ ఉన్నాయి, ఇక్కడ పీజీటీ ఉన్నాయి కాబట్టి మరి పీజీ సంబంధించి అడిగాడు కాబట్టి పీజీటీ పోస్టులు దరఖాస్తు చేసుకోవాలని చేసుకోవాలన్నారు. పీజీ మెరిట్, డెమో మెరిట్, అనుభవం ఆధారంగా అభ్యర్థుల ఎంపిక చేస్తామని తెలిపారు. అభ్యర్థులు ఎంపిక చేస్తామని తెలిపారు. అర్హులు ఈ నెల పదహారవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవాలని కోరారు. మరి ఈరోజు పద్నాలుగు కాబట్టి ఎల్లుండి మన సాయంత్రం లోపు దరఖాస్తు చేసుకోవాలని ఇక్కడ కోరడం జరిగింది. జిల్లా కన్వీనర్ గురుకుల పాఠశాలలోనే దరఖాస్తు చేసుకోవాలన్నారు. అంటే ఎక్కడైతే సంబంధిత గురుకుల వేకెన్సీ ఉంటే ఆ గురుకుల సంబంధించి పాఠశాలలో దరఖాస్తు చేసుకోవాలని చెప్పారు. హన్మకొండ జిల్లా జయగిరి ఎంజీపీ అంటే మహాత్మా జ్యోతిబాపులకు సంబంధించి బాల అంటే బాలురు అంటే బాయ్స్ సంబంధించి, జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ ఎంజీపీ గురుకుల పాఠశాల, మహబూబాబాద్ జిల్లా కేసముద్రం బాలికల గురుకుల పాఠశాల, ములుగు జిల్లా ఆరేపల్లి బల బాలికల గురుకుల పాఠశాల కావచ్చు, వరంగల్ జిల్లా వర్ధన్నపేట బాలికల గురుకుల, జనగామ బాలుల గురుకుల. మొత్తానికి వీటికి సంబంధించి ఉమ్మడి వరంగల్ జిల్లా సంబంధించి అభ్యర్థులకైతే పక్క జిల్లా కూడా అప్లై చేసుకోవచ్చు. ఉమ్మడి వరంగల్ జిల్లా వరకు అందుబాటులో ఉంటుంది కాబట్టి మరి ఉమ్మడి వరంగల్ జిల్లా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ప్రీ ప్రైమరీకి ఉపాధ్యాయ నియామకాలు ఎప్పుడు అంటే ప్రీ ప్రైమరీ సంబంధించి ఉపాధ్యాయుల నియామకం ఎప్పుడు, మార్గదర్శకాలు జారీ చేయని విద్యాశాఖ. మరి రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రీ ప్రైమరీ సంబంధించి మనకు ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల పది మొత్తం వెయ్యి పాఠశాలకు రెండు వందల పది మంజూరు చేశారు కాబట్టి మరి అందులో సంబంధించి ఉపాధ్యాయులు ఎలా నియమిస్తారు, మార్గదర్శకాలు అయితే రాలేదని చెప్పి ఇక్కడ వార్త సారాంశం. రాష్ట్రంలో ప్రస్తుత విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమీకి సంబంధించి కొత్తగా రెండు వందల పది ప్రీ ప్రైమరీ పాఠశాలను ఏర్పాటు చేస్తూ నెల క్రితం విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసిన ఇప్పటి వరకు వారిలో టీచర్ నియమించలేదు. మరి ఆల్రెడీ ఒక కొన్ని జిల్లాలో అయితే ఎంఈఓలు కూడా ఇండివిజువల్గా స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి మహిళలకు సంబంధించి తీసుకుంటారని కేవలం మహిళలకు సంబంధించి ఇక్కడ అంగన్వాడీ సంబంధించి కావచ్చు, అంతే ప్రీ ప్రైమరీ సంబంధించి ఆయా ఆయా సంబంధించి కావచ్చు, టీచింగ్ సంబంధించి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ వారు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటివరకు వాటిలో టీచర్ నియమించలేదు. వారి నియామకం ఇతర విధి విధానాలపై మార్గదర్శకాలు జారీ చేయలేదు. ఫలితంగా వాటిలో చేరిన చిన్నారులకు ఎవరు చదువు చెప్పాలనే దానిపై సందిగ్ధత నెలకొంది. అంటే అఫీషియల్గా రాష్ట్ర స్థాయి నుంచి వస్తే మన రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి నియమించాలని ఇక్కడ యూకేజీ పాఠశాల బోధనకు ఒక విద్యా వాలంటీర్తో పాటు చిన్నారులకు అవసరమైన మరి సపర్యలు చేసేందుకు ఆయాన్ని కూడా నియమిస్తామని అధికారులు నెల క్రితం చెప్పిన వారిని ఎవరు నియమించాలని విద్యార్హత ఏమిటి తదితర అంశాలపై ఇప్పటికీ విద్యాశాఖ నుంచి స్పష్టత రాలేదు. అయితే సి అయితే అయితే మనకు సంబంధించి ఇక్కడ శిశు సంక్షేమ శాఖ అధికారులు తాము పర్యవేక్షిస్తామని చెప్తున్నారు. అంటే స్త్రీ సంక్షేమ సంబంధించి అంగన్వాడీ ఉంటుంది కాబట్టి మరి వారి పర్యవేక్షణ ఉన్నట్టు ఇక్కడ దాంతో మార్గదర్శకాలు జారీ జాప్యం అవుతుందని సమాచారం. మరోవైపు ఇంకా ఎనిమిది వందల ప్రీ ప్రైమరీ పాఠశాల ఏర్పాటుకు ప్రభుత్వానికి ప్రతిపాదన పంపారు. మనకైతే ఖచ్చితంగా మన నిరుద్యోగ లాభం జరగాలంటే ఇప్పుడు తాత్కాలిక పద్ధతి తీసుకున్న రాబోయే డిఎస్తో పాటు ప్రీ ప్రైమరీ సంబంధించి ఒకేసారి ఇస్తే ఖచ్చితంగా నిరుద్యోగ లాభం జరిగే అవకాశం ఉంటుంది. ఇది తాత్కాలిక పద్ధతి కాకుండా మరి పర్మనెంట్ పర్మనెంట్గా ఇక్కడ నియామకం పూర్తి పూర్తి చేస్తే ఇక్కడ నిరుద్యోగులకు లాభం జరిగే అవకాశం ఉంటుంది. డిఎస్సీ కూడా పోస్టులు మరి ఈ ప్రీ ప్రైమరీ సంబంధించి కూడా పోస్టులు మెర్జ్ చేస్తే రెండు నోటిఫికేషన్లు కూడా మరి అందులో కలిపేస్తే ఖచ్చితంగా మరి నిరుద్యోగులకు లాభం జరుగుతుంది. ఇక మనకి ఈ నెల ఇరవై రెండున ఆల్రెడీ పద్నాలుగు కాబట్టి మనకు ఏడు రోజులు మనకు ఈ నెల ఇరవై రెండున మనకు ఉదయం మనకు ఇరవై రెండు తేదీన టెట్ ఫలితాలు కూడా రాబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా డిఎస్సి పైన మరి ప్రభుత్వం విద్యాశాఖ అధికారులు అయితే మరి డిఎస్సి ప్రస్తుతం డిఎస్సి సంబంధించి కొంత ఆలస్యం జరుగుతుందని, అంటే వచ్చే సంవత్సరం వరకు డిఎస్సి సంబంధించి ఈ సంవత్సరం అయితే ఉండకపోవచ్చు అని విద్యాశాఖ తెలిపిన నేపథ్యంలో ఖచ్చితంగా మరి టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా మరి ప్రభుత్వ పెద్దల దృష్టి తీసుకెళ్ళడం ఖచ్చితంగా డిఎస్సి మాత్రం మరొక పదివేల ఆరు వేల ఖాళీలు ఉన్నాయి కాబట్టి పదివేల ఖాళీల వరకు కూడా పె- పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం మరి పదివేల పోస్టులో డిఎస్సి వేయాలని కూడా నిరుద్యోగులు అయితే కోరుతున్నారు. ఖచ్చితంగా మరి విద్యాశాఖ కూడా ఆ రకంగా దృష్టి పెట్టి మరి ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలో స్ట్రెంత్ పెరగాలంటే ఇంకా స్ట్రెంత్ పెరిగి ఆ పెరిగిన స్ట్రెంత్ కూడా ఉండాలంటే ఖచ్చితంగా మరి ప్రతి స్కూల్లో కూడా ఇంకా అదనంగా ఖాళీలు ఉన్నాయి కాబట్టి అలాగే రిటైర్మెంట్ ఖాళీలు కావచ్చు, ప్రమోషన్ రేపటి ఖాళీలు, మరి క్లియర్ వేకెన్సీ అన్నీ ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం వీలైనంత త్వరగా డిఎస్సి వేయాలని అయితే మనం కూడా కోరడం జరుగుతుంది. ఇక ఇరవై ఒకటి నుంచి ఎడ్సెట్ కౌన్సిలింగ్, ఇరవై మూడు నుంచి ధ్రువపత్రాల పరిశీలన, ఆగస్టు ఐదు ఆరు తేదీలు వెబ్ ఆప్షన్లు. మనకు ఆల్రెడీ ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఎడ్సెట్ కౌన్సిలింగ్ సంబంధించి ఇరవై మూడు నుంచి ధ్రువపత్రాల పరిశీలన అంటే ఆగస్టు నాలుగు ఐదు వెబ్ ఆప్షన్లు ఇవ్వడం జరుగుతుంది బీఎడ్ సంబంధించి. ఇక ఆల్రెడీ ఇవాళ నుంచి డిఎస్సి సంబంధించి థర్డ్ ఫేజ్ సరే ఫైనల్ ఫేజ్ సంబంధించి కూడా ఇక్కడ ఈ నెల పద్నాలుగు పైన సంబంధించి కూడా మనకు ఫైనల్ ఫేజ్ సంబంధించి వెరిఫికేషన్ కూడా మరి ఎవరైనా గతంలో వెళ్ళే వెళ్ళని వారు వెరిఫికేషన్ చేసుకోవచ్చు అంటే ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ రెండు పేజీలు ముగిశాయి, కొన్ని సీట్లు కూడా మిగిలిన నేపథ్యంలో మరి డేట్ సంబంధించి మాత్రం ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది friends latest update. Thank you.